నమస్కారం, RTI9 news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ తాలూకా సమాజం, పట్టణ సమాజం ఆధ్వర్యంలో శ్రావణమాసమును పురస్కరించుకుని లోక కళ్యాణార్థమై మహాపాదయాత్ర సదాశివపేట వీరశైవ లింగాయత్ సమాజం అధ్యక్షులు గద్దిగా రాజు మాట్లాడుతూ, జహీరాబాద్ నుండి బడంపేట రాచన్న స్వామి దేవాలయం వరకు మూడవ పాదయాత్రను జరుపుచున్నారు. వీరశైవ లింగాయత్లు, శివ భక్తులు, రాచన్న స్వామి భక్తులు అందరూ జహీరాబాద్లోని రాచన్న స్వామి దేవాలయము నుండి పాదయాత్ర ప్రారంభమౌనునని, భక్తులందరూ 7 గంటల వరకు రాచన్న స్వామి దేవాలయము జహీరాబాద్ నందు అధిక సంఖ్యలో హాజరై అక్కడి నుండి పాదయాత్రలో పాల్గొని ఆ భగవంతుని కృపకు పాత్రులు కాగలరని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఉపాధ్యక్షులు ఆగూర్ శివరాజ్, జిల్లా వీరశైవ లింగాయత్ సమాజ్ జిల్లా సలహాదారులు అనిమిశెట్టి జయప్రకాష్, కోశాధికారి అమ్రాది రచన్న, బిక్కునూరు సురేష్, దేశెట్టి శేఖర్, బసవరాజ్, అంజప్ప, తాలూకా వీరశైవ లింగాయత్ యూత్ అధ్యక్షులు సిద్దాపురం అరుణ్, జిల్లా వీరశైవ లింగాయత్ సమాజ్ ఆర్గనైజింగ్ కార్యదర్శి బండి శ్రీనివాస్, రాష్ట్రీయ బసవ దాల్ పట్టణ ప్రధాన కార్యదర్శి సురేష్, జిల్లా మహిళా కార్యనిర్వాహక అధ్యక్షురాలు అమ్మిశెట్టి అన్నపూర్ణ, ఉపాధ్యక్షులు నర్మదా, కవిత, సావిత్రి, చంద్రకళ, కళావతి పాల్గొన్నారు. RTI9 NEWS, Sangareddy జిల్లా స్టాపర్ మన్నె మల్లేశం.
సహకారంతో అందరూ పాల్గొని ఆ దేవాలయాన్ని దర్శించుకోవాలని చెప్పి మరొకసారి వేడుకుంటూ, ఈ పాదయాత్ర పూర్వకాలంలో కూడా పాదయాత్ర చేసేవారు. ఈ పాదయాత్ర సాయంత్రం మొత్తము శివనామం చేసుకుంటూ, ఈ శ్రావణ మాసంలో శివనామం చేసుకుంటూ రాజన్న స్వామికి జై అంటూ ప్రతి ఒక్కరు పిల్లలు పెద్దలు గత 2 సంవత్సరాలుగా జహీరాబాద్ నుండి ప్రారంభమై వర్షంలోనే ప్రారంభమై వర్షంలోనే అక్కడి వరకు చేరుకోవడం జరిగింది. ఆ దేవాలయం కూడా చేరుకున్న వారందరి కోరికలు నిర్విఘ్నంగా నెరవేర్చింది. కాబట్టి మీరు ఏదైనా కోరికలు ఉంటే ఈ పాదయాత్ర ద్వారా అక్కడికి వచ్చి ఈ పాదయాత్రకు చాలా పవిత్రమైంది. ఎందుకంటే శ్రావణ మాసం ఈ పాదయాత్ర ఒక అనుభూతిని అనేది ఉంటుంది. మనము వెళ్ళేటప్పుడు సాయంత్రం అడవుల్లో నుండి వెళ్తాం కాబట్టి అక్కడ మంచి పచ్చని వాతావరణం, ఆరోగ్యరీత్యా కూడా బాగుంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయపరచాలని చెప్పి సంగారెడ్డి జిల్లా వీరశైవ లింగాయత్ సమాజం మరియు ఎడ్ల బజార్ వీరశైవ లింగాయత్ సమాజం తరఫున అందరికీ కోరడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడికి ఆహ్వానించడానికి వచ్చినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఓం శ్రీ గురు బసవలింగాయ నమః. ఓం శ్రీ రాచన్న స్వామి నమః. గత 2 సంవత్సరాల నుండి జహీరాబాద్ పట్టణం నుండి రాచన్న స్వామి బడంపేట్ ఆలయం వరకు పాదయాత్ర చేపట్టడం జరిగింది. గత 2 సంవత్సరాల నుంచి కూడా మన జిల్లా వీరశైవ లింగ సమాజ్ తరఫు నుంచి సదాశివపేట పట్టణం కానీ అలా సంగారెడ్డి పట్టణం, పటాన్చెరు పట్టణం వారు కూడా మాకు ఎల్లప్పుడూ తోడుగా ఉంటూ మా వెనక ఉండి మమ్మల్ని ఎప్పుడు భుజాలు తడుతూ మాకు ముందుకు నడిపిస్తూ పోతుంటారు. కాబట్టి ఈరోజు ఈ పాదయాత్ర సందర్భంగా సాంస్కృతిక పట్టణానికి వచ్చి మన ఎడ్ల బజార్ సమాజానికి ఈ పాదయాత్రలో అందరూ ఆహ్వానితులే అని అనుకొని తప్పకుండా ఈ పాదయాత్రను విజయవంతం చేయాలని చెప్పేసి జహీరాబాద్ తాలూకా వీరశైవ సమాజ్ నుంచి అలాగే రాచన్న స్వామి భక్త బృందం నుండి కోరడం జరుగుతుంది. కాబట్టి ఈ గత 2 సంవత్సరాల నుంచి కూడా వరుణుడు మాకు ఎప్పుడు కురిపిస్తూనే ఉన్నాడు. ఈసారి కూడా వర్షం వస్తుందో రాదో తెలియదు, కానీ వర్షం వచ్చినా కూడా గత 2 సంవత్సరాల నుండి అందరు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొంటూ ఈ పాదయాత్రను చాలా దిగ్విజయంగా చేశారు. అలాగే ఈ మూడో మహాపాదయాత్రను కూడా మీ అందరి సహాయ సహకారాలతో దిగ్విజయం చేయాలని చెప్పేసి మా జహీరాబాద్ తాలూకా వీరశైవ సమాజం నుంచి కోరడం జరుగుతుంది. ధన్యవాదాలు.
జహీరాబాద్ నుండి బడంపేట వరకు గత 2 సంవత్సరాల నుంచి పాదయాత్ర ప్రారంభించడం జరిగింది. మరి ఈ సంవత్సరం కూడా ఈ పాదయాత్ర బడంపేట వరకు, జహీరాబాద్ నుండి బడంపేట వరకు జహీరాబాద్ వారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నారు. వారికి ఈ సమాజం తరఫున ధన్యవాదాలు.
ఈరోజు ఈ పాదయాత్ర సందర్భంగా సాంస్కృతిక పట్టణానికి వచ్చి మన ఎడ్ల బజార్ సమాజానికి ఈ పాదయాత్రలో అందరూ ఆహ్వానితులే అని అనుకొని తప్పకుండా ఈ పాదయాత్రను విజయవంతం చేయాలని చెప్పేసి జహీరాబాద్ తాలూకా వీరశైవ సమాజ్ నుంచి అలాగే రాచన్న స్వామి భక్త బృందం నుండి కోరడం జరుగుతుంది.
ఈ కార్యక్రమంలో జిల్లాలోని వీరశైవ లింగాయతులందరూ కూడా పాల్గొని ఆ దేవదేవుని కొరకై వాళ్ళు ఏదైతే చేపట్టిన ఈ పాదయాత్ర దాన్ని మనము మన వంతు సహకారంతో అందరూ పాల్గొని ఆ దేవదేవుని దర్శించుకోవాలని చెప్పి మరొకసారి వేడుకుంటూ ఈ పాదయాత్ర పూర్వకాలంలో కూడా పాదయాత్ర చేసేవారు. ఈ పాదయాత్ర సాయంత్రం మొత్తం మహారాజుకి జై బోలో బడంపేట రాచన్న స్వామికి జై బోలో బడంపేట రాచన్న స్వామికి జై బోలో బడంపేట రాచన్న స్వామికి జై బోలో బడంపేట రాచన్న స్వామికి.